Hi viewers, welcome to Aadhan మరోకోణం. నేను మీ ప్రసాద్. YCP MLA తిరగబడ్డ ప్రజలు విషయం ఏంటి అంటే, ఇప్పటివరకు కూడా ప్రజలు ఎక్కడ కూడా ఈ ధైర్యానికి సాహసించలేదు. మరి దానికి అనేక రకాలైన కారణాలు ఉన్నాయి. ప్రభుత్వం అవలంబించే తీరు కావచ్చు, ఆ విధానం కావచ్చు, ఎవరైనా గట్టిగా మాట్లాడితే ఇమ్మీడియట్గా వాళ్ళపైన కేసులు పెట్టడం, అరెస్టులు చేయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి కదా. ఈ క్రమంలో ఎవరు కూడా నోరు మెదపని పరిస్థితి. అక్కడ వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు నిలబెట్టుకున్నా నిలబెట్టుకోలేకపోయినా, ముఖ్యంగా నిలబెట్టుకోలేని క్రమంలో వాళ్ళని మరి ఏంటి మాకు ఇవి హామీ ఇచ్చారు కదా, ఎందుకని నిలబెట్టుకోలేదు అని చెప్పేసి అడిగే ధైర్యం కూడా ఎవరు చేయలేదు. సో ఈ క్రమంలో ఇప్పుడు ఎన్నికల సమయం దగ్గరికి వచ్చింది. ఇక ఏమనుకున్నారో ఏమో కానీ మొత్తానికి తిరగబడటం ఖాయం అన్నట్లుగానే జరిగింది ఈ ఘటన చూస్తే. అది ఎక్కడో కాదు, పల్నాడు జిల్లా, పౌరుషానికి పెట్టిందే పేరు. అటువంటి పల్నాడు జిల్లాలో రాజకీయాలు ఏ విధంగా ఉంటాయో మనకు తెలియదేం కాదు. ఉదాహరణకి ఒక పార్టీ అధికారంలోకి రాగానే ఓడిపోయిన పార్టీకి సంబంధించిన నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఊర్లు ఖాళీ చేసే పరిస్థితి ఈ పల్నాడులో ఉంది. అటువంటి పల్నాడులో సామాన్య ప్రజలు సైతం అధికార పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు నిలదీశారు. ఇది ఎక్కడ ఏంటి అంటే, గురజాల ఎమ్మెల్యే అయినటువంటి kasu mahesh reddy, ఆయన మరి గత 5 సంవత్సరాలుగా ఏమి చేశాడు ఏంటి అని చెప్పేసి ప్రజలు నిలదీశారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా గురజాల మండలంలోని పల్లెకుంట అనే గ్రామానికి వెళ్ళారు. ఈ క్రమంలో అక్కడ ప్రజలు ఆయనని ఎదిరించారు. మీరు అప్పుడు ఆ హామీ ఇచ్చారు కదా, ఇప్పుడు చేస్తారు ఏంటి అని అంటే, నాకు కుదిరినప్పుడు చేస్తాను అని చెప్పేసి ఆయన బదులిచ్చారు. దానికి కోపోద్రోకులైనటువంటి ప్రజలు ఇమీడియట్గా వాళ్ళు కూడా అదే విధానంలో రియాక్ట్ అయ్యారు. ఇంకెప్పుడు చేస్తావు ఏంటి అని చెప్పేసి. ఒకసారి మీరే వినండి.
చేద్దామని చెప్పాను, వదిలే. నీకు కావాలంటే వచ్చింది. ఏది వదిలే, నేను చేస్తా. నాకు కుదిరినప్పుడు 2 నెలల్లో చేస్తా, వదిలే. నాకు కుదిరినప్పుడు కుదిరింది.
సో ఆ విధంగా వాళ్ళు ప్రశ్నించేసరికి చివరికి ఏమి చెప్పలేక ఆయన అక్కడ నుంచి ప్రచారం ముగించేసుకుని వెనక్కి వెళ్ళిపోయారు. సో ఇక్కడ మనము మాట్లాడుకోవాల్సిన అంశాలు ఏంటి అంటే, ప్రజలు ఇక్కడ పార్టీల విషయం ప్రక్కన పెట్టేసేయండి, ఆ పార్టీ ఎమ్మెల్యే అయినా ఈ పార్టీ ఎమ్మెల్యే అయినా ఎవరైనా సరే, ఇప్పుడు ఎన్నికల దగ్గరికి వస్తున్నాయి కదా, ఈ క్రమంలో స్థానిక సమస్యలు చాలా ఉంటాయి ప్రతి నియోజకవర్గంలో కూడా. అటువంటి సమస్యలు నేను పరిష్కరించేస్తాను, ఖచ్చితంగా అభివృద్ధి చేస్తాను, అది ఇది అని చెప్పేసి హామీలు ఇస్తారు. తీరా గెలిచిన తర్వాత ఆ హామీలన్నీ కూడా తొంగలో దొక్కేస్తూ ఉంటారు. మరి అటువంటి సమయంలో ప్రజలు ఏం చేయాలి? ఇదిగో ఇదే పరిస్థితి. సో ఈ రకంగా ఇక్కడ kasu mahesh reddy గారిని నిలదీశారు అంటే మరి రాష్ట్రం మొత్తం కూడా ఈ ప్రభావం పడబోదా అంటే ఖచ్చితంగా పడుతుంది. ఎక్కడో ఒక చోట ఒక అడుగు ఒక మనిషి ముందుకు వేస్తేనే అది చైతన్యవంతులను చేస్తుంది మిగతా వాళ్ళని కూడా. సో ఇదే క్రమంలో ఇప్పుడు ఇక్కడ ఈ గురజాలనే కాదు, ఇంకా వేరే చోటనే కాదు, ప్రతి ఒక్క చోట కూడా చాలామంది వైసీపీ ఎమ్మెల్యేలకి మంత్రులకి సైతం ఎదురవుతా ఉన్న పరిస్థితులు. సో పల్నాడులో కూడా ఈ విధంగా వాళ్ళకి ఎదురు తిరిగారు అంటే ఇక వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుంది, ఆ పార్టీ పరిస్థితి ఎలా ఉంది అనేది కూడా అర్థం చేసుకోవచ్చు. పైగా ఇక్కడ లేదమ్మా ఈ పరిస్థితుల వల్ల నేను ఇప్పుడు చేయలేకపోయాను అంటాం వేరు, కానీ ఇక్కడ ప్రజలు అడిగిన దానికి ఇమీడియట్గా వాళ్ళు కూడా కోపోద్రేకులయ్యో ఆవేశంతోనో ప్రజలతో మాట్లాడితే ఎలా ఉంటుంది? ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ రేపు ఎన్నికలపైన పడబోతూ ఉంది. సో సాధారణంగానే ఇప్పుడు మనం సర్వే రిపోర్ట్లు కనుక చూసినట్లయితే ఏ విధంగా ఉంది, ఖచ్చితంగా ప్రభుత్వం దిగిపోవడం ఖాయం వైసీపీ అని చెప్పేసి అనిపిస్తూ ఉంది కదా ఆ రిపోర్ట్లను బట్టి. ఇందాక కూడా నేను ఒక సర్వే రిపోర్ట్ చేశాను, దాంట్లో కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావడం పక్కా అని చెప్పేసి తేలింది. సో ఈ క్రమంలో ఆ సర్వేలు బలం తీసుకొచ్చినాయో లేకపోతే ఆ ప్రజల్లో ఆ మాటలు అలా ఉన్నాయో ఏమో కానీ మొత్తానికి ప్రజలు రివర్స్ అవ్వడం అయితే మాత్రం కనిపిస్తూ ఉంది. సో ఈ ప్రభావం ఒక నియోజకవర్గంలో కాకుండా మరిన్ని నియోజకవర్గాలకు వెళితే మరి అధికార పార్టీకి సంబంధించిన నాయకులు ఏ విధంగా స్పందిస్తారు, మరి దీనికి ప్రత్యామ్నాయంగా ప్రజలకు ఏమైనా సరే హామీలు ఇస్తారా, ఇచ్చిన తర్వాత నిలబెట్టుకోలేని క్రమంలో మరి ఇటువంటి ఆభాస్ పాలైపోతూ ఉంటారు కదా. సో ఎట్లాగే ఉంది పరిస్థితి. మరి చూద్దాం దీని ఇంపాక్ట్ ఏ విధంగా రాష్ట్రం మొత్తం మీద పడబోతుందా లేదా అనేది తెలియాలి అంటే మరికొన్ని రోజులు వేచి చూడవలసి ఉంది. అనేక నియోజకవర్గాల్లో కూడా ఆయా నాయకుల పరిస్థితి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందో ప్రజలు మీరే డిసైడ్ చేయబోతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా వైసీపీ ఎమ్మెల్యే అయినటువంటి కాసు మహేష్ రెడ్డిపై తిరగబడిన ప్రజలు అన్నదానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.